Hi hi brother.
రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ వెనుకంజలో ఉన్నవి. కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలేష్ రెడ్డి గారు, మేళ్లచెరువు మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో జతగా వేములపల్లి రవికిరణ్ గారు, జువ్వలపాలెం, కొల్లూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత రెడీగా ఉండాలి. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము పంతొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలేష్ రెడ్డి గారు, మేళ్లచెరువు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఇరవై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పద్దెనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలేష్ రెడ్డి గారు, మేళ్లచెరువు మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో జత వారు బయలుదేరి రావాలి, తాడు కట్టుకుని రెడీగా ఉండాలి. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఇరవై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆరో జత వారు బయలుదేరి రావాలి. వేమనపల్లి రవికిరణ్ గారు, జువ్వలపాలెం, కొల్లూరు మండలం, బాపట్ల జిల్లా వారు. ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆరో జత రావాలండి, ఏడో జత వారు రెడీగా ఉండాలి.
ఆరు పళ్ళు ఈరోజే, రేపు సబ్ జూనియర్ జూనియర్ అది మన కేటగిరీ రేపు పద్దెనిమిదో తారీఖు జూనియర్, పంతొమ్మిది senior.
ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల పద్దెనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
Hi hi hi.
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
ఫైనల్ పంతొమ్మిదో తారీఖు బ్రదర్, సీనియర్ విభాగంతో పూర్తవుతుంది. వెంటనే ఇరవై తారీఖు చింతిరాల గ్రామం, చింతలపాలెం మండలం, సూర్యాపేట జిల్లాలో ఉంది. మేళ్లచెరువు నుంచి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఇరవై తారీఖు సీనియరు.
ఆరు పళ్ళ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులు భోజన టోకెన్స్ తీసుకెళ్లారు.
మొదటి బహుమతి అక్కడ షైన్ బైక్, రెండో బహుమతి హెచ్ఎడ్ లక్స్ బైక్.
ఆరు పళ్ళ విభాగంలోనూ ఆరు పళ్ళ విభాగంలోనూ ఉన్నటువంటి రైతు సోదరులు భోజన టోకెన్స్ తీసుకువెళ్ళి భోజనం చేయాలి. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఇరవై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
ఫైనల్ రోజు తెలిసిద్దండి ఎన్ని జతలని, మనకేం తెలిసిద్ది ఆ రోజు ఎన్ని జతలు వచ్చాయో మనం చెప్పలేం కదా, డ్రా తీస్తే అర్థమైంది ఎన్ని జతలు అనేది.
ఆరో జత వారు రావాలండి, గాడి కట్టుకుని రెడీగా ఉండాలి. వేమనపల్లి రవికిరణ్ గారు, జువ్వలపాలెం, కొల్లూరు మండలం, బాపట్ల జిల్లా.
మన ఒంగోలు గిత్తలు లైవ్ మహానంది ఎంజాయ్ చేయండి చూసి. మహానంది లైవ్, మన ఒంగోలు గిత్తలు ఛానల్ మహానంది లైవ్.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
మీ ఇష్టం గురు, మీ ఏది చూడాలంటే అది మందే ఉంది గురు.
ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఆరో జత రావాలి.
మీకు నచ్చిన ఛానల్ చూడమన్నా, మీకు నచ్చిన ఛానల్ మీకు నచ్చిన ఛానల్ చూసుకోండి బ్రదర్. ఓహో ఓకే ఓకే, అయితే మంచిది
పదో రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదు నిమిషముల ఉన్నది. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలేష్ రెడ్డి గారు, మేళ్లచెరువు మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో జత వారు రెడీగా ఉండాలి కాడి కట్టుకుని.
గురు. నువ్వు లైవ్ తీయడానికి రాకరు గురు, నీకు నేర్పిస్తా మొత్తం, నీకు పెడితే అప్పుడు అర్థమైంది దీంట్లో సిచ్యువేషన్ ఏంటో. ఒక పక్క స్కోర్ పెట్టాలా, స్టాప్ వాచ్ పెట్టాలా, ఇంకా ఇక్కడే సిగ్నల్ లేదు బ్రదర్, అందువల్ల.
నాలుగు నిమిషములు ఉన్నది. పదకొండో రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషముల యాభై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.
Okay okay thank you brother. ఇబ్బంది ఉంది బ్రదర్, లేకపోతే పెట్టడానికి ఏముంది.
మూడు నిమిషముల ఉన్నది. పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలేష్ రెడ్డి గారు, మేళ్లచెరువు మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
కొంతమందికి పైన లైవ్ బాగాలేదండి బ్రదర్, కింద నుంచి అలవాటైంది కదా, కింద నుంచి బాగుందంట.
చెన్నాకల్లు ఒక చేతితో రెండు నిమిషముల ఉన్నది. పదమూడో రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి. మరలా తిరిగి రెండు వందల ముప్పై ఒక్క అడుగు దూరాన్ని లాగాలి. కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలేష్ రెడ్డి గారు, మేళ్లచెరువు మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అవును బ్రదర్, కింద అయితే జరుగు.
ఒక్క నిమిషము ఉన్నది.
రైట్.
ఆరో జత రావాలి. పద్నాలుగో రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల పదహారు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ముప్పై సెకండ్లు ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగాలంటే ఈ రౌండ్ లో రెండు వందల ముప్పై ఒక్క అడుగు దూరాన్ని లాగాలి. చెన్నాకన్న ఒక చేతితో ఆగండి.
సమయం పూర్తయినది. Hello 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 భోజనం టోకెన్స్ తీసుకెళ్లాలని వచ్చి రైతు సోదరులు త్వరగా వచ్చి కొత్తలో జని
జానీ.
హలో కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలేష్ రెడ్డి గారు, మేళ్లచెరువు మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత లాగిన దూరము మూడు వేల ఆరు వందల ఇరవై అడుగుల ఎనిమిది అంగుళములు. మూడు వేల ఆరు వందల ఇరవై అడుగుల ఎనిమిది అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. బండారుపల్లి శైలజ గారిని, పౌలు గారిని స్వాగతం సుస్వాగతం. వారిని వేదిక.